Tirupati తొక్కిసలాట ఘటనపై చంద్రబాబు జ్యుడిషియల్ విచారణకు ఆదేశించారు. ఆరుగురు చనిపోయిన ఘటనలో అధికారుల నిర్లక్ష్యం, మానవ తప్పిదమే ఎక్కువగా ఉందని చంద్రబాబు నిర్ధారించారు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పేనని స్పష్టం చేశారు. మొత్తం ఐదుగురు అధికారులపై చర్యలు తీసుకున్నారు. Tirupati S P Subbarayudu, joint commissioner Gautami, T T D chief security officer శ్రీధర్ను బదిలీ చేశారు. అసలు తొక్కిసలాట ఘటనకు కారణంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న డీఎస్పీ రమణకుమార్తో పాటు గోశాల ఇన్ఛార్జిని సస్పెండ్ చేశారు. జ్యుడిషియల్ విచారణ తర్వాత మిగిలిన వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. మృతుల కుటుంబాలకు చంద్రబాబు పరిహారం ప్రకటించారు. మరణించిన వారికి ttd నిధుల నుంచి పాతిక లక్షల ఎక్స్గ్రేషియా, తీవ్ర గాయాలైన వారికి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తామన్నారు. అలాగే మృతుల కుటుంబాల్లో ఒకరికి కాంట్రాక్ట్ ఉద్యోగం, మొత్తం ఆరుగురికి ఉద్యోగాలు ఇస్తామని ప్రకటించారు. ముప్పై మూడు మంది క్షతగాత్రులకు ప్రత్యేక దర్శనం చేయిస్తామని ప్రకటించారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని, తిరుమల పవిత్రతను కాపాడేందుకు కొన్ని నిర్ణయాలు తీసుకున్నామన్నారు. ప్రభుత్వంపై ఆరోపణలు చేయడానికి ఈ ఏడు నెలల కాలంలో ఈ దుర్ఘటన దొరికిందని వైసీపీ నేతలు రెచ్చిపోతున్నారు. తమ శక్తి మేర ఆరోపణలు చేస్తూ మీడియాలో హైలైట్ అయ్యేందుకు ప్రయత్నించారు. జగన్ కూడా ఆసుపత్రికి వచ్చి తొక్కిసలాట బాధితులని పరామర్శించారు. ఇదిలా ఉంటే తొక్కిసలాటలో తాము తీవ్రంగా గాయపడ్డామని, ఈ నేపథ్యంలో తమకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించాలంటూ సీఎం చంద్రబాబును క్షతగాత్రులు కోరారు. వారి కోరికపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించారు. తిరుపతిలో చోటు చేసుకున్న తొక్కిసలాటలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను సీఎం చంద్రబాబు గురువారం పరామర్శించారు. వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. అలాగే తోపులాట ఎలా జరిగిందో భక్తులను సీఎం చంద్రబాబు అడిగి తెలుసుకున్నారు. ధైర్యంగా ఉండాలంటూ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న భక్తులకు ఈ సందర్భంగా ఆయన సూచించారు. అలాగే గతానికి ఇప్పటికీ ఉన్న తేడా ఏమిటని ఈ సందర్భంగా భక్తులను అడిగి ఆయన తెలుసుకున్నారు. అదేవిధంగా ఈ ఘటన గల కారణాలపై భక్తుల నుంచి ఆయన మరింత సమాచారాన్ని సేకరించారు. తిరుపతిలో తాము ఉన్న ప్రదేశంలో కనీసం లైట్లు కూడా లేవని ఈ సందర్భంగా సీఎం దృష్టికి భక్తులు తీసుకువెళ్లారు. గేటు తీయడంతో ఒక్కసారిగా భక్తులు లోపలికి చొచ్చుకురావడంతోనే తోపులాట జరిగిందంటూ సీఎంకు భక్తులు వివరించారు. శ్రీవారి దర్శనానికి ఎలాంటి సిస్టమ్ పెడితే బాగుంటుందనే విషయాలపై భక్తులను ఆయన అడిగి వారి నుండి ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. అయితే తమకు స్వామివారి దర్శనం కల్పించాలని ఈ సందర్భంగా పలువురు భక్తులు సీఎం చంద్రబాబును కోరారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న భక్తులందరికీ వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తామని ఈ సందర్భంగా వారికి సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. తిరుమలలో శ్రీవారి దర్శనానికి భక్తులందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధానాన్ని ప్రవేశపెడతామని భక్తులకు ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు.